హాయ్ ఫ్రెండ్స్, మనలో చాలామందికి మొక్కలు పెంచడం అంటే చాలా ఇష్టం ఉంటుంది. కానీ మొక్కలు పెంచడం కన్నా మొక్కలు పెరిగిన తర్వాత పువ్వులు కాయలు కాస్తూ ఉంటే దాని ఆనందం ఉంటుంది. అబ్బా, మాటల్లో చెప్పలేం కదండి. ఈ మొక్క అయితే వేసి చాలా రోజులైంది, కానీ ఒక్క పువ్వు కూడా పూసేది కాదు. ఒకసారి మా అక్క అడిగిందండి, మీ మందార చెట్లు పువ్వులు కాస్తాయని, కాయట్లేదు అక్క అని చెప్తే, సరే నా దగ్గర ఒక మందు ఉంది, వేస్టేజ్ కంపెనీ వాళ్ళది, చాలా బాగా పనిచేస్తుంది, ఒకసారి వేసి చూడు అనేసి అంది. సరే అక్క నువ్వు వచ్చినప్పుడు తీసుకురా అనేసి అన్నాను. తనే తీసుకొచ్చి వేసింది. ఈ మెడిసిన్ వచ్చేసి పూర్తిగా ఆర్గానిక్ అంటండి. చాలా అంటే చాలా బాగుంది, చాలా బాగా పనిచేసింది మొక్కకి. చాలా పువ్వులు కాసాయి. దీన్ని చూస్తుంటే ఎంత ఆనందంగా ఉందంటే అసలు మాటల్లో చెప్పలేము. అయితే మా అక్క అంది, ఎవరికైనా కావాలంటే చెప్పు మీ చుట్టాల్లో అనేసి అంది. నేను మా చుట్టాలకే కాదు చాలామందికి చెప్తాను అక్క, చాలా బాగుందనేసి ఈ వీడియో తీశాను. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేసి మీ ఫ్రెండ్స్ ఎవరికైనా కావాలంటే షేర్ చేయండి. Thank you.